నంగనాశి మాదిరిగా నేనేం చెయ్యలేదు అన్నట్టుగా ఇంకొకసారి మోసం చేసేదానికి భక్తులను అందరినీ పక్కదో పట్టించేదానికి మరొక్కసారి ఈ రెడ్డి కాని రెడ్డి తిరుపతికి దర్శనానికి పోతా అంటాడు. నీకు ఏ అర్హత ఉంది దర్శనానికి పోవడానికి? పాడు చేసి పవిత్రతను నాశనం చేసి మా సాంప్రదాయాలను అన్నిటినీ కూడా నాశనం చేసి ఒకేసారి పవిత్రమైన కడప జిల్లాకు పేరు మార్చి వైఎస్ఆర్ జిల్లాని పెట్టుకొని నాస్తికులను అక్కడ చైర్మన్లుగా నియామకం చేసి అన్య మతస్థులను అక్కడ పెట్టి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టనే దెబ్బతీసిన మీరు మళ్ళీ దర్శనానికి మళ్ళీ దర్శనానికి నా దగ్గర లేదు కానీ మా రాయలసీమలో సుంకులమ్మలో సుంకులమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. ఈ సుంకులమ్మల వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద శిలకాలాలు ఉంటాయి, ఏమంటారు, కొరడాలు. ఆ కొరడాలు తీసుకొని ఎప్పుడోసారి బట్టలు ఇప్పి తన్నేది ఖాయం సుంకులమ్మ కొరడాలతో.
రాజీభాయ్ కొద్ది వెనక్కి రాను, ఇంకా వెనక్కి వచ్చి జూమ్ కొట్టు.
అదే మరి సుంకులమ్మ కొరడాలతో బట్టలు ఇప్పి ఆడనే తిరుమల తిరుపతికి దొంగ దర్శనం. అది దర్శనం కాదు, దొంగ దర్శనం. అది పబ్లిక్ను మోసం చేసే దర్శనం. అది వెంకటేశ్వర స్వామిని మామూలుగా మేము పోతే ఏదైనా మొక్కుబళ్ళు ఉంటే నిలువు దోపిడీ ఇచ్చొస్తాం, ఏముంటే అవి ఇచ్చొస్తాం. అటువంటిది ఈయన స్వామినే దోపిడీ చేశాడు ఈయన. అటువంటి ఇతనికి శిక్ష ఒకటే, సుంకులమ్మ కొరడాలతో బట్టలిప్పి తనడమే తప్ప ఇంకోటి కాదు. ముందు నేను చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఆలస్యం చేయొద్దు. వైఎస్ఆర్ జిల్లా అన్నటువంటిది కడప జిల్లా, అది చాలా పవిత్రమైన ప్రాంతం. అది ఆ దేవాలయం దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి తిరుమలలో దర్శనం చేసుకుంటాం. అటువంటి కడప జిల్లాకు బ్రిటిష్ వాడు కూడా మార్చలేదు, ధైర్యం చేయలేదు. ఎప్పుడు ముస్లింలు కూడా రూల్ చేశారు, వాళ్ళు ధైర్యం చేయలేదు. ఇలా పేరును మార్చి వైఎస్ఆర్ జిల్లా, ఇంకా ఎందుకు ఊరికే దాని బదులు యాదో కొవ్వు జిల్లాని పెట్టాల్సింది, లేకుంటే గొడ్డు మాంసం జిల్లా అని పెట్టాల్సింది. ఒకటే శిక్ష, దాన్ని మార్చండి ముందో తర్వాత జగన్మోహన్ రెడ్డికి శిక్ష ఒకటే, సుంకులమ్మ కొరడాలతో బట్టలు ఇప్పి తనడం తప్ప ఇంకా దీనికి ప్రాయశ్చిత్తం అంటూ లేదు అని చెప్పి తెలియజేస్తాం.
Thank you sir.